Hi friends, welcome to Mamatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రూట్ సలాడ్. ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో చూద్దాం. వీడియో చూసే కన్నా ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ముందుగా కావాల్సిన పదార్థాలు యాపిల్స్, దానిమ్మ, బనానా, గ్రేప్స్, గ్రీన్వి, బ్లాక్వి, కస్టర్డ్ పౌడర్. ఇది వెనిలా ఫ్లేవర్ తీసుకున్నా నేను. మీకు ఒకవేళ వెనిలా నచ్చకపోతే వేరే చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, ఏదైనా సరే తీసుకోవచ్చు. మిల్క్ హాఫ్ లీటర్ ప్యాకెట్. ఇప్పుడు ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకుంటాం. ఇప్పుడైతే ఫ్రూట్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె పెట్టేసుకొని హాఫ్ లీటర్కి కొన్ని పాలు ఎక్కువ ఉండే నా దగ్గర పాలు యాడ్ చేసుకున్నాను. పాలు ఇప్పుడు మరగనియాలి ఫస్ట్.
ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని పాలు తీసుకొని 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న పాలని ఈ మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి కలుపుతూ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పాలు చిక్కబడేంత వరకు సిమ్లో పెట్టి 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఫ్రూట్స్ తినని పిల్లలు చాలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని షుగర్ అంతా కరిగిపోయే వరకు కలుపుకోవాలి.
ఇందులో ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు వేరొక గిన్నెలోకి పాలు తీసుకోవాలి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఫ్రూట్స్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అన్నీ అందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. 1 అవర్ తర్వాత తీసుకొని అప్పుడు తినాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.